మంత్రి పేషీకి మరకలు, 1,77,00,000 అక్రమ వసూళ్లు, కేసు నమోదుకు సరే సూత్రధారి ఎవరు అని చెప్పి ఇప్పుడు ప్రజల లోపల మరి ఇక్కడ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం ఇది. మంథని నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మంత్రులు అయితే ఒక న్యాయం, ఇక్కడ ఆధిపత్య కులానికి సంబంధించిన బ్రాహ్మణ వర్గానికి సంబంధించిన మంత్రి శ్రీధర్ బాబు పేషి సాక్షిగా ఇంత భారీ అవినీతి జరిగితే మరి ఇక్కడ ఈ పేపర్లు ఎందుకు కళ్ళు మూసుకుంటా ఉన్నాయి, మీడియా మేనేజ్మెంట్ ఏ విధంగా జరుగుతా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈ పత్రికలన్నిటి ప్రజా సమస్యలను ఏదైతే తప్పు చేసిన వాళ్ళని ఎత్తి చూపుతున్నాయా లేదంటే వాళ్ళు బూట్లు నాకుతా ఉన్నాయా అనేది కూడా ఒకసారి ప్రజలు గమనించాలి. ఆంధ్రజ్యోతి ఏం చేసింది, ఈనాడు ఏం చేస్తా ఉన్నది, మరి ఇక్కడ ఈయన చేసినటువంటి ఈయన పేషి సాక్షిగా జరిగిన అక్రమాలను ఎందుకు బయట పెట్టలేదు అనేది ఒక నిమిషం గమనించాలి. దీనికి సంబంధించి ఏదైతే మంత్రి పేషికి మరకలు అని చెప్పి ఏదైతే ఇక్కడ మరి పెద్ద ఎత్తున మరి సోషల్ మీడియా ద్వారా మాత్రమే జరుగుతా ఉన్నది. ఆ సోషల్ మీడియాలో కూడా దీని మీద ఇంకా విస్తృత ప్రచారం లేదు. అయినప్పటికీ కూడా ఆయన ఓఎస్డి స్పందించిండు. ఆ ఘటన ఇప్పుడు జరిగింది కాదట, 4 నెలల క్రితమే వెలుగులోకి. దానిపై మంత్రి పేషి నుంచి ఫిర్యాదు చేశాం. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఓఎస్డి రఘురామ శర్మ ఏదైతే పేషీలో పెద్ద ఎత్తున భారీ భారీ మరి వసూళ్లు జరిగినాయి, భారీ మోసం జరిగింది పేషీ సాక్షిగా అని చెప్పి చెప్తా ఉంటే ఆ ఘటన ఇప్పుడు జరిగింది కాదు అని చెప్పి నిన్నటి రోజున ఓఎస్డి మరి ఇక్కడ వివరణ ఇస్తాడు. ఆ ఓఎస్డి దొంగ అని ఏదైతే నకిలీ మరి ఆ లెటర్ హెడ్లు అదే విధంగా మరి విజిటింగ్ కార్డులతోటే వాళ్ళు మోసం చేశారు. సాక్షాత్తు IT మంత్రి కార్యాలయం సాక్షిగానే చేస్తే వీళ్ళు ఆ ఘటన ఇప్పుడు కాదని చేతులు దులుపుకుంటా ఉన్నారు. మరి ఘటన ఇప్పటిది కాదు, ఎప్పటిది? మరి ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో మరి కేటీఆర్ గారు IT మంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా? 4 నెలల క్రితం జరిగితే లేదంటే 3 నెలల క్రితం జరిగితే మీకు బాధ్యత ఉండదా అనే విషయాన్ని ఒకసారి తెలంగాణ ప్రజానీకం గమనించాలి. అంటే ఈ రోజు జరిగితే మాత్రమే మేము బాధ్యులం, ఇది ఆల్రెడీ 4 నెలల క్రితం జరిగిపోయింది అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. ఈయన మాటలు కనుక విన్నట్టయితే సెక్రటరియట్ లో IT మంత్రి పేషి పేరిట IT project ఇప్పిస్తామని 1,77,00,000 స్వాహా అంటూ ఛానళ్లు సోషల్ మీడియాలో వచ్చిన వార్తా కథనంపై IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఓఎస్టీ రఘురామ శర్మ స్పందించారట. ఈ ఘటన ఇప్పుడు జరిగింది కాదని సుమారు 4 నెలల క్రితం వెలుగు చూసిందని తెలిపారు. సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఏడాది జూన్ 3న ఎఫ్ఐఆర్ నమోదైందని తెలిపారు. మంత్రి ఆదేశాల మేరకు స్వయంగా తానే సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. ఇందుకు బాధ్యులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని కోరినట్లు తెలిపారు. ఈ వారంలో 6గురికి ప్రమేయం ఉన్నట్లు గుర్తించిన సైఫాబాద్ పోలీసులు వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారని పేర్కొన్నారు. వారిని అరెస్టు చేసి జైలుకు తరలించామని చెప్పారు. తీవ్రత దృష్ట్యా కేసును పోలీసులు తాజాగా సైఫాబాద్ పిఎస్ నుంచి మరి హైదరాబాద్ సిసిఎస్ కు బదిలీ చేశారని, అందుకే గతంలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చిందని భావిస్తున్నట్లు తెలిపారు. ఈ ఘటనలో తమ పేషికి కానీ తమ సిబ్బంది కానీ ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. ఈయన ఏమంటా ఉన్నాడు, మరి ఇక్కడ జూన్లోనే ఇది వెలుగు చూసింది, దానికి మేమే శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు ఫిర్యాదు చేసినాం, ఆల్రెడీ నిందితులను గుర్తించినాం, మేము వాళ్ళను జైలుకు పంపించినాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరోటి ఈ ఘటన ఇప్పుడు జరిగింది కాదు, ఎప్పుడో జరిగింది. అంటే 4 నెలల క్రితం జరిగితే మాకేం బాధ్యత లేదు, మా మంత్రి గారికి ఏం బాధ్యత లేదు, మా మా ఆఫీసును కేంద్రంగా చేసుకొని ఎవడెంత దోసుకున్నా మా ఆఫీసుకు సంబంధం లేదు. అదే మంత్రిలో ఏదైనా సంఘటన జరిగితే మాత్రం అది మొత్తం putta madhuకు సంబంధం. కానీ మా సారు నీతివంతుడు, నిజాయితీపరుడు, ఆనిముత్యం, ఆయన చుట్టుపక్కల ఎంత అవినీతి జరిగినా వాడే బాధ్యుడు, మా అధికారులకు కూడా బాధ్యత ఉండదు. మా పేషీలు వచ్చి నిట్ట నీళ్ళ మోసం చేసుకొని అన్ననే పెద్ద ఎత్తున పైసలు వసూలు చేసుకున్నా మాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు వాళ్ళ ఓఎస్డి. ఆయన ఏం చెప్తా ఉన్నాడు, ఆ 4 నెలల క్రితమే మేము ఆల్రెడీ సైఫాబాద్ పోలీస్ స్టేషన్ లో జూన్ 3న ఎఫ్ఐఆర్ నమోదైంది అన్నాడు. మరి ఒక్క సంఘటన మీద ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదైతాయో మనం ఇక్కడ చూడాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే సైఫాబాద్ పోలీస్ స్టేషన్ లో మరి జూన్ లోనే ఎఫ్ఐఆర్ నమోదైందంటా ఉన్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది సైఫాబాద్ పోలీస్ స్టేషన్ సంబంధించిన ఎఫ్ఐఆర్ 250/2/2025 ఎఫ్ఐఆర్ నెంబర్ 250/2025 లో 12/9/2025 రోజున మరి ఎఫ్ఐఆర్ నమోదైంది. మరి ఈయన చెప్తా ఉన్నాడు జూన్ లోనే ఎఫ్ఐఆర్ నమోదైంది, ఆల్రెడీ మేము వాళ్ళని జైలు కూడా పంపినామని. మరి ఆల్రెడీ జైలుకు పంపిన వాళ్ళ మీద మళ్ళీ 12/9/2025 రోజున ఏ విధంగా ఎఫ్ఐఆర్ నమోదైంది? మరి దీన్ని మరి ఇక్కడ 8/10/2025 రోజున ఇక్కడ సిసిఎస్ కు దీన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సిసిఎస్ కు అంటే ఎంత గుమ్మనంగా జరిగింది, ఎంత మరి ఇక్కడ గుట్టు బయటపడకుండా గుట్టు చప్పుడు కాకుండా ఏ విధంగా సాగిస్తా ఉన్నారు దందా అనే విషయాన్ని మనం ఇక్కడ చూడాలి. మరి ఇక్కడ ఆ రోజు ఇచ్చిన ఫిర్యాదులో ఈయన ఏం చెప్పిండు? The honourable inspector of police Saifabad, Hyderabad, Telangana. Subject formal complaint against Mister Oduri VV Satyanarayana alias Satish and associates, organised crime gang for criminal breach of trust, cheating and threatening behaviour in 1.779 crores fraud case సంబంధించి మీకు దీన్ని నేను మరి ఇక్కడ సబ్మిట్ చేస్తా ఉన్నా, దీని మీద కంప్లైంట్ చేస్తా ఉన్నా అని చెప్పి ఎప్పటి నుంచి జరిగింది ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ అని అంటే 12 సెప్టెంబర్ 2024 రోజున మొదలైతే మళ్ళీ ఇక్కడ ఎన్నడిచ్చిండు దీనికి కరెక్ట్ సంవత్సరం తర్వాత మరి ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. 12/9/2025, 12/9/2024 రోజు ఫ్రాడ్ జరిగితే అప్పటి నుంచి ఈయన మోసం ప్రారంభమైతే ఈయన మోసాన్ని తెలుసుకొని జూన్లో పోయి ఈయనే ఆ ఓఎస్డీని అడిగితే అప్పుడు వీళ్ళకి కన్ఫర్మేషన్ వచ్చింది. అప్పటి రాక వీళ్ళను ఏదైతే సచివాలయానికి బాజాబ్తా తీసుకొని పోతా ఉన్నారు వాళ్ళు, ఏదైతే మన IT minister కార్యాలయంలోకి తీసుకుపోతా ఉన్నారు, ఓఎస్డి ఛాంబర్లకు పోతా ఉన్నారు. పోయి వచ్చి యథేచ్ఛగా మరి ఆ కాగితాలు ఇచ్చి, డూప్లికేట్ కాగితాలు ఇచ్చి ఈ దందా అంత సంవత్సరం నుంచి అలా కార్యాలయం సాక్షిగా సాగుతా ఉంటే వాళ్ళకి ఏం తెలియదు. మరి ఇక్కడ వీళ్ళు అడిగే వరకు కూడా తెలియదు. మరి ఇక్కడ ఒరిజినల్ గా ఏం జరిగిందనే విషయాన్ని కనుక ఒక్కసారి మనం పరిశీలన చేసినట్టయితే 15th October 2024, Satish asked Kalyan to come to secretariat over call. Kantesh Tirupati Vikas Manda went to secretariat. There Namana Raghava, one lady, one physically handicapped. Namana Raghava, one lady, one physically handicapped, not walking properly. అంటే కుంటుకుంటూ నడుస్తాడట. మరి ఈ హ్యాండిక్యాప్డ్ ఎవరో తెలవాల్సి ఉన్నది. Address as in IT minister chamber lobby and took documents from us and went inside the chamber. ఇక్కడ ఒక గమనించాలి, వెంట్ ఇన్సైడ్ the chamber అట. మరి ఇక్కడ వెంట్ ఇన్సైడ్ the ఛాంబర్లకు వెళ్ళి went inside the chamber, did some stampings and signatures inside and came back to us, shown that signatures are done, you can leave, we will share all these files at the time of project on boarding అని చెప్పి మీ ప్రాజెక్టుకు సంబంధించిన ఆల్రెడీగో సంతకాలు చేయించుకొని వచ్చినాం, అయిపోయిందిగా, పూర్తి స్థాయిలో మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా పూర్తి చేస్తామని సచివాలయంలో తీసుకోపోతారు. వీళ్ళ బండ్లు, వీళ్ళ వెహికల్స్ కు బాజాప్తా పాసులు ఉంటాయి. వీళ్ళు IT chamber minister దాంట్లోకి పోతారు, ఓఎస్డి ఛాంబర్లకు పోయి స్టాంపింగ్లు వేసుకొని వస్తారు. అయినా కూడా ఇది మాకు సంబంధం లేదు ఇది అని చెప్పి వాళ్ళు మరి యథేచ్ఛగా చెప్తా ఉన్నారు అని అంటే ఇక్కడ ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఇక్కడ మాకు కానీ మా సిబ్బంది కానీ ఎలాంటి సంబంధం లేదని ఓఎస్డి గారు ఇచ్చిన మరి అంశాన్ని చూసుకున్నట్టయితే మరి వీళ్ళు ఏమని కంప్లైంట్ ఇచ్చారో ఒక్కసారి మనం గమనించాలి. They used OSD letterhead to share and misused extremely sensitive information from the IT minister OSD office. This whole planned coordinated scam was carried out in the highly secured minister chamber and OSD chamber in the government of Telangana secretariat. It would be impossible without the involvement of some employees. So please take serious action against those involved in the organized crime అని చెప్పి మరి ఇప్పుడు వీళ్ళు చెప్తున్న అంశాన్ని కనుక మనం ఒకసారి చూసినట్టయితే ఆయన ఏం చెప్తా ఉన్నాడు ఇక్కడ, extremely sensitive information from the IT minister OSD office. This whole planned coordinated scam carried out in the high security minister chamber and OSD chamber in the government of Telangana secretariat. It would be impossible without the involvement of some employees. మరి ఇక్కడ మాకు కానీ మా సిబ్బందికి కానీ ఏం సంబంధం లేదు అని చెప్పి మరి ఇక్కడ సత్యపూస మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈయన ఈ ఘటనలో తమ పేషికి కానీ తమ సిబ్బందికి కానీ ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఈయన మరి ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చిండు. రఘురామ శర్మ ఓఎస్డి పేరు మీదనే జరుగుతూ ఉంటాయి. ఓఎస్డీదే మరి ఇవన్నీ చేస్తా ఏదైతే ఆ ఓఎస్డి లెటర్ ప్యాడ్ల ద్వారానే వీళ్ళు సంవత్సరం కాలం నుంచి సెక్రటరీకి వస్తా ఉన్నారు, సెక్రటరియట్కి వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. మరి వీళ్ళను ఆ లోపలికి తీసుకుపోతా ఉన్నారు, స్టాంపులు వేసుకుని వస్తా ఉన్నారు, పట్టుకొని వస్తా ఉన్నారు. మరి వీళ్ళకి మాత్రం సంబంధం లేదట. ఒక ఆర్గనైజ్డ్ స్కాము. మరి IT మంత్రి ఏదైతే హైలీ సెక్యూర్డ్ IT మంత్రికి సంబంధించి నేరుగా సచివాలయంలోనే IT మంత్రి ఆ ఛాంబర్ లోనే ఓఎస్డి ఛాంబర్ లోనే స్టాంపులు వేసుకొని వచ్చిందంటే ఇందులో ఎంప్లాయీస్ కు సంబంధం లేకపోతే ఇది ఇంపాసిబుల్, ఇది జరగనే జరగదని కూడా వాళ్ళు కంప్లైంట్ లో ఇచ్చిండ్రు. మరి దీన్ని బట్టి ఏమర్థమైతా ఉన్నదో ఒకసారి చేయాలి. దీనిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు ఖచ్చితంగా మరి ఇక్కడ దాని వెనుక ఉన్న సూత్రధారి ఎవరో తేలాల్సి ఉన్నది. దానికి సమాధానం చెప్పాల్సిన శ్రీధర్ బాబు మరి ఆయన ఓఎస్డి తోటి ఏదో ప్రకటన ఇప్పించి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అది ఇప్పటిది కాదు, ఆ ఘటన ఇప్పుడు జరిగింది కాదు. 4 నెలల క్రితం జరిగితే మీరు బాధ్యులు కాదా? 4 నెలల క్రితం మరి మీ వాళ్ళు దొంగతనం చేస్తే ఆ దొంగతనానికి మీరు బాధ్యత వహించరా? లేదంటే మీరు ఆదమర్చి పండుకుంటే మీ IT ఛాంబర్ను వేదికగా చేసుకొని కొంతమంది దొంగలు అక్కడ అక్రమ వసూళ్లకు పాల్పడతా ఉంటే మొద్దు నిద్ర పోతాన్రా? మరి దీని వెనుక మిమ్మల్ని ఎవరన్నా మొద్దు నిద్ర పుచ్చడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తా ఉన్నారా? లేదంటే ఇటువంటి ఆర్గనైజ్డ్ క్రైమ్స్ మీకు కామన్ అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఏది ఏమైనా ఒక IT మంత్రి మరి ఇక్కడ ఛాంబర్ను వేదికగా చేసుకొని హైలీ సెక్యూర్డ్ సెక్రటరియట్ లోనే ఈ తతంగం అంతా నడిపించిండు అని అంటే వాళ్ళు సామాన్యులు అయి ఉండరు. వాళ్లకు ఖచ్చితంగా మరి సంబంధాలు ఉంటాయి. అది మంత్రితోనా, మంత్రికి సంబంధించిన వ్యక్తులతోనా, లేదంటే అక్కడ ఆఫీస్ స్టాఫ్ తోనా అన్నది ఖచ్చితంగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని పూర్తిగా బయట పెట్టాల్సింది పోయి మేము ఆల్రెడీ మేమే కంప్లైంట్ చేసినామని చెప్పి ఈయన చేతులు దులుపుకోవడం, ఆల్రెడీ ఇది ఎప్పుడో అయిపోయింది అన్నట్టుగా పోలీసులు వ్యవహరించడం, అదేవిధంగా మీడియాకైతే ఇది సంబంధమే లేదని చెప్పి ఏదో సీతక్కనో లేకపోతే కొండ సురేఖనో లేకపోతే పొన్నం ప్రభాకరో లేదంటే వివేకో లేదంటే అడ్డూరు లక్ష్మణ్ కుమార్ కు సంబంధించిన ఆఖరికి వాకిటి శ్రీహరికి సంబంధించిన అయితే చెప్పుర్రి, మేము పెద్ద పెద్ద హెడ్డింగ్లు అట్టేస్తాం కానీ మంచి గంత పెద్ద గొప్ప కులానికి సంబంధించిన నాయకుడిని మేమెట్లా రాయవన్నావా పేపర్లలో అన్నట్టున్నాయి ఈ దొంగ పత్రికలు. ఈ కాంగ్రెస్ బూట్లు నాకే పత్రికలు ఏ విధంగా మీడియా మేనేజ్మెంట్ చేస్తా ఉన్నాడు duddilla sridhar బాబు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇవాళ రాష్ట్రం అధోగతి పాలవడానికి duddilla sridhar కారణం, ఆయన రాసిన మేనిఫెస్టో కారణం. అమలు కావని తెలిసినప్పటికీ కూడా 6 గ్యారంటీలను 100 రోజుల్లోనే అమలు చేస్తామని చెప్పి బాండ్ పేపర్లు రాసిచ్చి ప్రజలను నిట్ట నిలువున మోసం చేసింది శ్రీధర్ బాబు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉండి. ఇవాళ బీసీలకు 42% అమలు చేస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా ఇవాళ 42% స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో కూడా కల్పిస్తామని చెప్పి మరి ఇక్కడ బిల్లు పేరుతోటి ఒకసారి, అదే విధంగా ఆర్డినెన్స్ పేరుతో ఒకసారి, మళ్ళీ బిల్లు తెచ్చినామని ఒకసారి, ఆఖరికి జీవోని తెచ్చి దాని గురించి గొప్పగా చెప్పిండు. దీన్ని ఎవరు ఎక్కడ ఛాలెంజ్ చేసినా కూడా దీన్ని ఆపలేరు అని చెప్పి గొప్పగా చెప్పి ఇవాళ బీసీల చెవుల్లో పువ్వులు పెట్టింది duddilla sridhar బాబు కాదా అనే విషయాన్ని ఒకసారి తెలంగాణ ప్రజానీకంతో పాటు మంత్రి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇగో ఈ రకంగా ఆయన ఆఫీస్ కేంద్రంగా చేసుకుని ఫ్రాడ్ జరిగినా ఆయనకు సంబంధం ఉండదట.
ఎవరో మలహర్ మండలానికి సంబంధించి ఆ మలహర్లో ఎవరో ఇంటి పక్కోళ్ళు ఇంటి ముందటోళ్ళు కొట్లాడుకొని అక్కడ మరి అక్కడ ఒక అతను చనిపోతే దానికి putta madhu కారణమవుతాడు. ఎవరో మరి ఇక్కడ ఏదైతే కరెంటు పెట్టి జంతువులను వేటాడడానికి ప్రయత్నం చేస్తే దానికి ఒక మనిషి తాకి చనిపోతే ఆయన తీసుకొచ్చి లోపలేస్తే మరి ఆయన భయంతో ఉరేసుకొని చనిపోతే దాన్ని లాకప్ డెత్ గా చిత్రీకరించి దాన్ని కూడా పుట్టమదే బాధ్యుడు అని చెప్తాడు. మరి ఇక్కడ అదే విధంగా ఇద్దరు ప్రేమ జంట వివాహం చేసుకొని ఇద్దరు కూడా మరి ఇక్కడ ఏదైతే ఆ అమ్మాయి ఇబ్బంది పడి నేను నిన్ను పెళ్లి చేసుకోలేకపోతా ఉన్నా, మా ఇంట్లో ఫోర్స్ అవుతుందని చెప్తే ఇద్దరు ఆత్మహత్య యత్నానికి పాల్పడితే అబ్బాయి ఎస్సీకి సంబంధించిన అబ్బాయి మరి చనిపోతాడు, అమ్మాయి బతికుంటది. మరి ఆ అమ్మాయి ఎవరైతే ఆమె హాస్పిటల్ పోయిందో హాస్పిటల్ పోయిన తర్వాత తెలివచ్చిన తర్వాత మరి అక్కడ మధుకర్ అంటే ఆయన కూడా ఆత్మహత్య మందు తాగిండు, ఫలానా కాడ ఉంటాడు చూడుపో అంటే అక్కడ మృతదేహం దొరుకుతుంది. దాన్ని ఇది ఖచ్చితంగా ఆత్మహత్య కాదు హత్య అని చెప్పి దాన్ని పెద్ద ఎత్తున కృత్రిమ పోరాటం చేయించి దీని వెనుక పుట్టమదే కారణం అని చెప్పి putta madhu మీదకి దొబ్బుతాడు. అంటే ఆయన అధికారంలో putta madhu గారు అధికారంలో ఉన్నప్పుడు మంత్రిలో ఏ సంఘటన జరిగినా కూడా పుట్టమదే బాధ్యుడు. కానీ duddilla sridhar బాబు గారు మరి ఇక్కడ ఏదైతే కిషన్ రెడ్డి ఇంట్లో గంజాయి పెట్టు అని చెప్పి అడ్డంగా దొరికిపోయిన ఆయన ఆడియో మొత్తం చక్కర్లు కొట్టిన ఆయన మీద కేసు నమోదైన ఆయనకు మాత్రం సంబంధం ఉండదు. అదే విధంగా ఆయన చాంబర్ లో 1,77,00,000 స్కామ్ ఆయన చాంబర్ ను కేంద్రంగా చేసుకొని IT ప్రాజెక్టులు ఇప్పిస్తామని చెప్పి మరి ఇక్కడ బయటపడ్డది ఒకటే విషయం. ఇటువంటి ఇంకా వందలాదిగా జరిగి ఉంటాయి. దీని మీద తీగ లాగితే డొంక కదిలే అవకాశం ఉన్నా తీగెందుకు లాగుతలేరు పోలీసు వాళ్ళు, ఎందుకు మరి దీన్ని తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు? మీడియా కూడా ఎందుకు తొక్కిపెట్టిందో మంథని ప్రజలతో పాటు తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఆలోచన చేయాలి. దీని వెనుక ఉన్న రాకెట్ ఏందో గుంజాలే, అసలు సూత్రధారు ఎవరో గుంజాలే. IT పరిశ్రమల పేరుతోటి భూములు ఇచ్చే పేరుతోటి పరిశ్రమలకు అప్పనంగా భూములు కట్టబెట్టే పేరుతోటి ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో దీని మీద ఖచ్చితంగా మరి విచారణ జరగాలి. దీని మీద ఒక విచారణ కమిషన్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను కూడా వేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. దీని వెనుక ఎంత పెద్దవాళ్ళు ఉన్నా బయటకు గుంజాల్సిన బాధ్యత కూడా పోలీసుల మీద ఉన్నదని చెప్పి మరి ఇక్కడ ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.